Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఒంగోలు మాజీ పార్లమెంటు సభ్యులు దివంగత నేత మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి సందర్భంగా కావలి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న మాగుంట పార్వతమ్మ రోడ్డులోని కాంస్య విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాగుంట అభిమానులు భారీగా పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమమే తన ధ్యేయంగా జీవితాన్ని ప్రజల సేవకే అంకితం చేసిన మహానుభావుడు మాగుంట సుబ్బరామిరెడ్డి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం మన బాధ్యత. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేయడం మా గౌరవం. నన్ను రాజకీయంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టిన మాగుంట కుటుంబానికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాంటి మహోన్నత నాయకుడి జయంతిని జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలిలో మాగుంట ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న గుంటుపల్లి రాజకుమార్ చౌదరిని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మాగుంట అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని నాయకునికి నివాళులర్పించారు.
మానవతామూర్తి, మనసున్న మహారాజు, కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి యొక్క డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా కావలిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా మానవతావాదులు, మనసున్న నాయకులు అందరూ కూడా ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఘనమైనటువంటి జన్మదినాన్ని సందర్భంగా వారికి పూలమాలలతో నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన నక్సలైట్ల చేతిలో దుర్మరణం పాలైన దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇప్పుడు కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ప్రాంతంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరు తెలియనటువంటి వాళ్ళు లేరు. మంచినీటి పథకాలు మొదలుకొని ప్రభుత్వాలకి ఒక సూచనగా ఉండే విధంగా సొంత నిధులు వెచ్చించి జన్మభూమి కార్యక్రమాలు, కాలేజీల నిర్మాణం, ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే నీళ్లు లేవో వాటన్నిటిని కూడా ముందు చూపుతో తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. నైతిక విలువలతో అంతరిస్తున్న రాజకీయ వ్యవస్థలో తనకంటూ ఒక పాత్రను వేసుకొని నిరాడంబర జీవితాన్ని అనుభవిస్తూ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆప్యాయంగా పలకరిస్తూ అనతి కాలంలోనే రెండు జిల్లాలలో కుటుంబ సభ్యుడిగా చేరిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. వారి కుటుంబం నేటికి కూడా ఎక్కడైతే తన ప్రాణాలు కోల్పోయాడో ఆ ప్రాంతాన్ని ఈ రోజు కూడా మాగుంట కుటుంబీకులు ఇప్పటికీ కూడా ప్రజలకు సేవ చేస్తూనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి స్ఫూర్తిని, వారి ఆశయాలను నిరంతరం కూడా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారితో వ్యక్తిగతంగా నాకు చాలా సంబంధాలు. ఆయన బతికుంటే నా రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే మొదలై ఉండేది. నేను ఆయన కాలేజీలో లెక్చరర్గా, ఆ కాలేజీలో లెక్చరర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా వ్యక్తిగతంగా నాకు ఆయనతో చాలా అనుబంధం, సంబంధాలు ఉండేవి. అందుకే కావలిలో మేము ఒక వ్యాపార సంస్థను ప్రారంభిస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబరు ఇరవై నాలుగో తేదీ శుక్రవారం నాడు కావలిలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, కీర్తిశేషులు మాదాల జానకిరామ్ గారు ఇద్దరు వచ్చి నన్ను ఆశీర్వదించి మా ఆఫీసుని ప్రారంభిస్తే కరెక్ట్గా వారం రోజులకి మళ్ళా శుక్రవారం నాటికి ఒకటో తేదీన నేను కూడా ఆయనతో కలవటానికి ఒంగోలు పోతున్న తరుణంలో ఈ మరణ వార్తను తెలుసుకోవడం జరిగింది. అంతటి నాకు వ్యక్తిగత సాన్నిధ్యంతో ఆయనతో కొద్ది కాలం పాటు నడిచేటువంటి అవకాశం కూడా దక్కింది. ఆయన స్థాయి నా స్థాయి చాలా తేడా ఉంది. కానీ పక్కన కూర్చోబెట్టుకుని నన్ను ట్రైన్లో మాట్లాడాలని చెప్పి నా ఢిల్లీకి పోతుంటే నాగపూర్ దాకా నన్ను తీసుకెళ్లి కారులో మాట్లాడి, భవిష్యత్తులో నువ్వు ఇండస్ట్రియలిస్ట్గా ఎదగాలి, అని ఎన్నో రకాల సూచనలు ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అందుకే నా రాజకీయ ప్రస్థానం కూడా మాగుంట కుటుంబంతోనే ప్రారంభమైంది. వారి సతీమణి మాగుంట పార్వతమ్మ గారు, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలలో అతనితో ఉన్నటువంటి నా సాన్నిధ్యాన్ని గుర్తుపెట్టుకొని నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్షని రెండు వేల ఐదులో సొసైటీ ప్రెసిడెంట్గా, రెండు వేల ఆరులో ఎంపీపీగా నన్ను జలదింగ మండలానికి తీసుకొచ్చినటువంటి కుటుంబం మాగుంట కుటుంబం. ఆ తల్లి ఆ కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాలి, ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతోనే నేను కూడా మాగుంట పార్వతమ్మ గారు మరణించినప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసిన వెంటనే కావలి ట్రంక్ రోడ్డుకి ఆ పేరు పెడదాము, ఆమె పెట్టినందువల్ల కావలి ప్రజలు కూడా ఆనందిస్తారని చెప్పినప్పుడు అంతకంటే ముందుగానే ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన కృష్ణారెడ్డి తప్పకుండా చేద్దామని రెండు నెలల కాలంలోనే జీవో ఇచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని అభిమానించినటువంటి వ్యక్తి, ఆదరించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నత విలువలతో రాజకీయాలు చేసే మాగుంట కుటుంబం ఇంకా కూడా ఎక్కువ ప్రజలకి సేవలు చేయాలని, మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను నిరంతరం కూడా ఆ కుటుంబం ముందుకు తీసుకుపోతుందని, వారి ఆశయ సాధనలో మేము కూడా ముఖ్యంగా కావలి పట్టణంలో రాజకుమార్ చౌదరి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్టుగా ఈ రోజు నిరంతరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా వాళ్ళ కార్యక్రమాలు అన్నింటినీ కూడా నిర్వహిస్తూ మాగుంట కుటుంబాన్ని ప్రజలు మర్చిపోకుండా నిరంతరం కూడా గుర్తు చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని కృతజ్ఞతగా తాను నిర్వహిస్తున్నందుకు సోదరుడు రాజకుమార్ చౌదరిని అభిమా అభినందిస్తూ, అదే విధంగా వారి యొక్క ఆశయ సాధనలో కావలిలో పనిచేస్తున్నటువంటి కేడర్నందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.